ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఇది మాత్రం చేయకండి, నాకు ఎవరు చెప్పారంటే అనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే మనం ఆలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ అర్చకుల వారు ఉంటారు కదండి. అర్చకుల వారి యొక్క పాదాలనే మనం అంటుకోకూడదండి. ఎందుకంటే కనుక మనం సాక్షాత్తు వైకుంఠనాథుడు కానీ అక్కడ అమ్మవారు కానీ ఆమెని మనం గొప్పగా భావిస్తాం కాబట్టి ఆవిడ ముందు ఈ యొక్క అర్చకుల పాదాలని నమస్కరించకూడదంటండి. నాకు ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక పండితుడైతే చెప్పాడండి, నా కాళ్ళకు నమస్కారం చేయకండి, నమస్కారం ఆలయానికి వచ్చినప్పుడు ఎవరైనా సరే వైకుంఠనాథుడైన ఆ స్వామికి మాత్రమే నమస్కరించుకోండి అని చెప్పారు. అలాగే మనం ఆలయం బయట ఉంటే కనుక, ఆయన కనుక బయట నుంచి ఉంటే కనుక నమస్కరించుకోవచ్చు, తప్పులేదు. నేను మీకు ఎలా చెప్పాలంటే కనుక మొన్న భద్రాచలం వెళ్ళాను, ఐడియా ఉంది కదా మీకు. ఆలయం బయట ఉన్నప్పుడు అర్చకుల్ని నేనైతే వారి యొక్క పాదాలని స్పృశించాను, వారి యొక్క ఆశీస్సులు తీసుకున్నాను. అంతేగాని ఎప్పుడు కూడా నేను అదొకటి పాటిస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం స్వామివారే గొప్ప అని మనం వెళ్తున్నాం, అలాంటిది అర్చకుల వారి గొప్ప కాదని చెప్పను, ఆయన యొక్క ప్రతినిధిగా ఆయన చేస్తాం. అలాంటప్పుడు మనం ఆయనకి కూడా గౌరవం ఎలా ఇవ్వాలంటే కనుక వారు చటారి కానీ అక్షంతలు కానీ పెట్టినప్పుడు మనం రెండు చేతులు నమస్కరించుకుని వారికి కృతజ్ఞతగా చెప్పాలి. అంతేగాని వారి యొక్క పాదాలను స్పృశించటం అనేది చేయకూడదు. మరొక విషయం ఏంటంటే కనుక ఇంకోటి వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు మడిలో ఉంటారు. వారు ఏంటంటే ఆలయంలో మడిగా వచ్చి చేస్తూ ఉంటారు. మనం ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఎంతోమందిని తాకుతూ వస్తూ ఉంటాం. అలాంటిది మనం వెళ్ళి వారి యొక్క పాదాలని స్పృశిస్తే మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం కదండి. ఆ యొక్క అది కూడా అంటుతుందని చెప్పి మనం పూజారుల వారిని కానీ అర్చకుల వారిని కూడా ఎప్పుడు కూడా దూరం నుండి నమస్కరించుకోవడం ఎప్పుడు ఆలయంలో ఉన్నప్పుడు. అలాగే వారు కనుక మన ఇంటికి పూజా కార్యక్రమాలు చేయడానికి కానీ వస్తే కనుక వారి యొక్క పాదాలని చక్కగా స్పృశించి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవచ్చు. అంతేగాని ఆలయంలో మనం వారి యొక్క పాదాలని స్పృశిస్తే కనుక అది అపచారం అవుతుంది. ఎందుకంటే కనుక వారు మడి మీద ఉండి ఆ స్వామివారికి చేస్తూ ఉంటారు. ఆ మడి అనేది తప్పుతుంది కాబట్టి ఆలయాల్లో ఎవరైనా సరే ఇది చేయకండి. ఒక వారిని గౌరవిస్తూ వారికి ఒక నమస్కారం చేయండి, అది చాలా మంచిది. అలాగే ఆలయాల్లో ఇది ఒకటి పాటించండి, అనేక ఫలితాన్ని మీరు పొందుతారు. ఆలయం యొక్క ఆ గౌరవాన్ని కాపాడినట్టు, ఆ యొక్క అర్చకుడి యొక్క గౌరవాన్ని కాపాడినట్టు ఆ ఆలయంలో కనుక ఈ పని చేస్తే మీరు ఎప్పుడైనా సరే ఆలయాలకు వెళ్ళినప్పుడు ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అయితే నాకు ఒకరు చెప్పారు, ఒక అర్చకులు వారు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను ఇక్కడ, ఏమనుకోకండి. ఇలాంటిది మీకు కూడా అనిపించిందా? అనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నుండి శ్రీవారి యొక్క ఊంజల్ సేవా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. ఇక్కడ నుండి వేద మంత్రాలు వస్తే తర్వాత ఒక చిన్న పాట వస్తుంది, వినండి.
లింక్ ఉంటుంది, లింక్ క్లిక్ వచ్చేస్తుంది మీకు. మేడకు ముడుపు కొట్టితే యూట్యూబ్లో లింక్ వచ్చేస్తుంది డైరెక్ట్ లైవ్.
జాతవేదో మమావహ ఆర్ధాం పుష్కరిణీం ఓం కర్దమేన ప్రదా భూతా పీతం భవకర్దమా శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినీం ఆపశ్రంతిస్నిగ్ధాని దీపం ఆపశ్రంతి స్నిగ్ధాని దిక్లేవః మాతా శ్రీచక్రంతరాధిష్ట లలిత మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యాత్మక శ్రీ లలితా భాత్రభద్రభట్టారికాంబికాదేవ్యై నమః. దివ్యదీపం దర్శయామ్యో నమః.
అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ భీమవర అధిష్టాన దేవత శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి యొక్క గాజులతో అలంకరణ అయితే వస్తుంది. చూసి ఆనందించండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందుతారని, పొందాలని, ఆ మావుళ్ళమ్మ యొక్క ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ.